యుద్ధం మొదలైంది. ఆపరేషన్ సిందూర్ గత అర్ధరాత్రి అకస్మాత్తుగా పాకిస్తాన్ ఉగ్రవాది ఉగ్రవాదుల స్థావరాలపై మన ఇండియన్ ఆర్మీ మెరుపు దాడి చేసి పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా చేసింది. మొత్తానికి ఆపరేషన్ సిందూర్ పేరుతో యుద్ధం మొదలు పెట్టేసింది. యుద్ధం మొదలైనట్టే అనుకోవచ్చు. మరి యుద్ధం మొదలవుతే ఇక్కడ వాళ్ళు కూడా మనకు దాడులు చేసే అవకాశం ఉంది. ఇక్కడ ఎక్కువగా మనకు నార్త్లోనే కాకుండా మన సౌత్ పైన కూడా ప్రభావం పడుతుంది. ఎందుకంటే మనకు ఏదైతే హైదరాబాదు, మనకు వైజాగ్, కొచ్చిన్, ఇలా అనేక ముంబై, ఇలా అనేక విధాలుగా అనేక పట్టణాలు ఉన్నాయి, మెయిన్ మెయిన్ సిటీస్. వాటిపైన కూడా దాడి చేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి మొత్తానికి ఈ ఆపరేషన్ సిందూర్ ఎందుకు చేపట్టిందంటే అక్కడ పెహల్గాం దాడిలో వాళ్ళు ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో మగవాళ్ళనే టార్గెట్ చేసి, అది కూడా హిందువులనే టార్గెట్ చేసి చంప అంటే వారిని హతమార్చడం జరిగింది. ఇక్కడ అప్పుడు ఏం చేశారంటే వెళ్ళి మోదీకి చెప్పుకో అని చెప్పేసి సైలెంట్గా మమ్మల్ని ఎందుకు పెట్టారు, మమ్మల్ని కూడా ఇది చేసేయండి, మేము కూడా మా భర్తతో పాటు అయిపో ఇలా అయిపోతామని చెప్తే అడుక్ అడుక్కుంటే వాళ్ళని అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే వెళ్ళి మీ మోదీకి చెప్పుకో అన్నారు. అక్కడ అన్నారు. మళ్ళీ మనం మోదీకి ఇక్కడ మన మోదీ గారికి చెప్పుకున్నాం, ఆయన చేయాల్సింది చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఆపరేషన్ సిందూర్ అని ఎందుకు మన భారతదేశం ఈ దాడికి పేరు పెట్టిందని చూస్తే, ముఖ్యంగా మగవాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళు హతమార్చి మన ఆడవాళ్ళ నుదుటిపైన ఉన్నటువంటి సింధూరాన్ని తుడిచివేయడం జరిగింది. మరి దీనికి ప్రతీకారంగా ఇక్కడ మన భారతదేశం ఈ యొక్క ఆపరేషన్ని మనకు ఈ సింధూర్ అని పెట్టడం జరిగింది. మరి దీ మనకు ఈ దీనికి సంబంధించి మన ఇండియా ఆర్మీ మన ఇండియన్ ఆర్మీ కొద్దిసేపటి క్రితం మనకి దాడులు ఎందుకు జరిగాయి, ఎలా చేశామని చెప్పేసి మన ఇంటెలిజెన్స్ ఇన్ఫ్లుయెన్స్ ఇన్పుట్స్ డ్రోన్ల ద్వారా దాడి చేశామని చెప్పి వింగ్ కమాండర్ మనకు వ్యోమికా సింగ్ గారు అయితే వెల్లడించారు. పాకిస్తాన్ పిఓకేలోని తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడి చేశామని చెప్పి చెప్పారు. ఇక్కడ మేము పాకిస్తాన్లోని ఉగ్రవాదులపై దాడి చేశాం, ఉగ్రవాదం పైన దాడి చేశామని చెప్తుంది. కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి అమాయక ప్రజలపైన దాడులు చేశారని చెప్పి చైనా ఇప్పటికి కూడా వెనకేసుకొస్తుంది. అమాయకుల పైన దాడి చేశారని చెప్తున్నారు. కానీ ఇక్కడ మన భారతదేశం ప్రపంచ దేశాలన్నిటికీ మెయిన్ కంట్రీస్ అన్నిటికీ కూడా దాడి జరిగిన పది నిమిషాల్లోపే మనకు వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మేము ఉగ్రవాదం పైన దాడి చేశాం, ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేశాం, అంతేకాని సాధారణ పౌరులపైన మేము దాడి చేయలేదని చెప్పి మన భారత ప్రభుత్వం, భారత ఆర్మీ మనకు చెప్పుకొచ్చిందనమాట.
ఇక్కడ మన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ గారు కొన్ని విషయాలను వెల్లడించడం జరిగింది. ఇక ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇస్తున్నటువంటి స్థావరాలపై మాత్రమే అటాక్ చేశామన్నారు. ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ డ్రోన్ల ద్వారా దాడి చేశామని, ఇందులో సాధారణ పౌరులకు ఎటువంటి ఇబ్బంది జరగలేదని చెప్పేసి ఇక్కడ మన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ గారు అయితే మనకు ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇక మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులందరూ కూడా హతమైనట్లు కూడా మన ఇండియన్ ఆర్మీ ఈ ఆపరేషన్ సిందూర్ పేరుతో చేపట్టినటువంటి దాంట్లో ఇక్కడ వాళ్ళు హతమార్చినట్లు కూడా మనకు చెప్తూ ఉన్నారు. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత ఆర్మీ వైమానిక దాడుల్లో ఇద్దరు మోస్టెడ్ వాంటెడ్ మనకు తీవ్రవాదులు మనకు హతమైనట్లు కూడా మనకు ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మరి మొత్తానికి ఆపరేషన్ సిందూర్ చాలా సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఆ అర్ధరాత్రి ఒంటి గంటకు ఈ ఆపరేషన్ సిందూర్ను మొదలుపెట్టారు. ఇక మన ప్రధాని మోదీ గారు నిరంతరం కూడా ఈ ఆపరేషన్ను నిద్ర లేకుండా రాత్రంతా కూడా ఆయన గమనిస్తూ ఉన్నారు. గమనించి మనకు ఇక్కడ ఏం ఇబ్బంది జరగకుండా మనకు చెప్పడ చెప్పడం జరిగింది. ఇక పహల్గామ్ ఉగ్రదాడికి ఆపరేషన్ సిందూర్ పేరుతో భారతదేశం గట్టి సమాధానం ఇచ్చిందని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా చెబుతున్నాయి. ఇక పరోక్షంగా కొన్ని దేశాలు ప్రత్యక్షంగా పాకిస్తాన్కు మద్దతు ఇస్తున్నా కూడా ఇక్కడ మనకు మిగిలినటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ను కొనియాడుతున్నాయి. ఎందుకంటే మనకి ఇది ఉగ్రవాదం ఎక్కడా కూడా ఉండకూడదు, భారత్ అంతా ఆషామాషి ఏం కాదు, భారత్తో మనకు మనకు అమెరికా అమెరికా మనకు ఇక్కడ ఒక సమాధానం అయితే చెప్పింది పాకిస్తాన్కు, భారత్తో అంత ఈజీ కాదు, మీరు భారత్ పైన ప్రతి దాడి చేయాలనుకోవద్దండి, మీరు చాలా సైలెంట్గా ఉండండి, లేకపోతే మీకే నష్టం అని చెప్పేసి ఇక్కడ మనకు చాలా క్లారిటీగా మనకు చెప్పడం అయితే జరిగింది అమెరికా కూడా. కాబట్టి పాకిస్తాన్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఇప్పటికైనా కూడా ఎందుకు మనకు పాకిస్తాన్ ఇప్పటి వరకు కూడా ఆక్రమించుకోలేదు ఇండియన్ ఆర్మీ అని చెప్పేసి మనం ఎందుకు ఆక్రమిత పాకిస్తాన్ని, అంటే కాశ్మీర్ ఆక్రమిత పాకిస్తాన్ అనమాట, అది కాశ్మీర్లో అర్ధాన్ని ఆక్రమించుకుని వాళ్ళు పాకిస్తాన్గా ఏర్పాటు చేసుకున్నారు. మరి ఎందుకు ఇక్కడ ఈ కాశ్మీర్ని మనం పాకిస్తాన్ని ఇంతవరకు స్వాధీనం చేసుకోవట్లేదని చెప్పి చాలామంది గతంలో అడిగారు. మరి దానికి ప్రభుత్వం ఇప్పుడు మనకు కరెక్టు సమాధానం అయితే వచ్చింది. కొన్ని కారణాల వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అప్పట్లో మనం స్వాధీనం చేసుకోలేకపోయాం. ఇప్పుడైనా సరే స్వాధీనం చేసుకోవడానికి ఎట్లాగూ టైం వచ్చిందని చెప్పి అందరూ కూడా పాకిస్తాన్ను భారత్ స్వాధీనం చేసుకోవాలి, భారత్ కంట్రోల్లో పాకిస్తాన్ ఉండాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తులు అయితే చేస్తున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఏం చెప్తుందో చూడాలి. మరి ఎందుకు ఈ ఆపరేషన్ సిందూర్ చేపట్టింది మన భారతదేశం అంటే పాకిస్తాన్ కవ్వింపు చర్యలు ఇప్పటి నుంచి కాదు మన మీద, ఇప్పటికే పాకిస్తాన్ ప్రధాని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. మరి ఆయన నేను ఖచ్చితంగా మేము కూడా ఎదురుదాడి చేస్తామని చెప్తున్నారు. కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా పాకిస్తాన్పై ఉమ్మి వేస్తున్నాయి. మీరు సైలెంట్గా ఉంటే మంచిది, భారతదేశం ఒక పెద్ద శక్తి, ఆ ఉగ్రవాదం పైన దాడి చేస్తున్నారు, ఉగ్రవాదుల పైన దాడి చేస్తుంటే మీకేంటి ప్రాబ్లం అని చెప్పేసి మీరు వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఎట్లంటే మనకు ఉగ్రవాదులందరికీ కూడా వారి సాధారణ పౌరులతో పాటుగా వారికి స్థావరాలు ఏర్పాటు చేశారు. సాధారణ పౌరులతో పాటు కలిసి జీవించే విధంగా వారిని ఏర్పాటు చేశారు. ఒకవేళ మనలాంటి దేశాలు ఏవైనా కూడా దాడి చేస్తే ఇది సాధారణ పౌరులపైన జరిగినటువంటి దాడిగా వాళ్ళు చిత్రీకరించి చేయొచ్చు, మనం సేఫ్ అయిపోవచ్చు అని చెప్పి కూడా ఇప్పుడు అనుకుంటున్నారు. ఇక్కడ ఈ దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ మీడియాలో కొన్ని కథనాలు వచ్చాయి. మాకు మసీదులపైన మద్రసాలపైన దాడులు చేసింది మన మీ భారతదేశం, మేము దీనికి ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పి చాలామంది మనకు అర్ధరాత్రి ఆందోళన అయితే చేశారు పాకిస్తాన్లో. కానీ ఇక్కడ మీరు ఉగ్రవాదులకు ఎందుకు మసీదుల్లో మద్రసాల్లో మీరు చోటిస్తారని చెప్పి కూడా ఇక్కడ మన ప్రపంచ దేశాలన్నీ కూడా ప్రశ్నించే పాకిస్తాన్, మన ఇండియన్ ఇండియన్ మన భారతదేశం మనకు ప్రస్తావించలేదు. కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా మీరు ఉగ్రవాదులకు మీ మద్రసాల్లో మీ మసీదుల్లో ఎందుకు వారికి చోటిస్తున్నారు అని చెప్పి ఇక్కడ పాకిస్తాన్ను మనకు అడగడం జరిగింది. దీని దగ్గర పాకిస్తాన్కి ఎటువంటి సమాధానం లేదు, సమాధానం లేదన్నమాట. మొత్తానికైతే ఈ ఆపరేషన్ సిందూర్ అయితే సక్సెస్ అయింది. ఇక యుద్ధం మొదలైంది. మరి ఎప్పుడు ఏదైనా జరగచ్చు. మనం నార్త్లోనే యుద్ధాలు వస్తాయి అంటే కాశ్మీర్లోనే, లేకపోతే పంజాబ్లోనో, చండీగఢ్లోనో, ధర్మశాలలోనో, రాజ్కోట్లోనో ఇక్కడే మనకు దాడులు జరుగుతాయని మనం అనుకోవాల్సిన పని లేదు. ఇక్కడ కూడా దాడులు జరిగే అవకాశం అయితే ఉంటుంది. అనేక మార్గాలు ఉన్నాయి దాడులు చేయడానికి. కాబట్టి ఇక్కడ మనకు చాలా ఎక్విప్మెంట్ ఉంది, అవన్నీ కూడా దాటుకొని మన దేశంలోకి రావాలంటే పాకిస్తాన్కి అంత ఈజీ అయినటువంటి విషయం ఏం కాదు. ఎలాగో మన వాళ్ళు దాడులు చేస్తున్నారు, ఖచ్చితంగా పాకిస్తాన్ను స్వాధీనం చేసుకోవాలని చెప్పి ప్రధాని మోదీ గారికి విజ్ఞప్తులు అయితే అందుతూ ఉన్నాయి. మరి ఎంతోమంది మన భారతదేశాన్ని కొనియాడుతున్నారు, ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూస్తున్నాయి. పూర్తిగా మేము సహకారం ఇస్తాం, పూర్తిగా మీరు ఈ ఉగ్రవాదాన్ని మట్టు పెట్టండి. పాకిస్తాన్ ఏమనట్లేదు ఇక్కడ, మీరు ఉగ్రవాదం పైన దాడి చేస్తుంది భారతదేశం, మరి ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టేయాలి, మా సహకారం మీకు ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు ప్రపంచ దేశాలన్నీ కూడా సపోర్ట్ ఇస్తున్నాయి. కాబట్టి ఇది చాలా మంచి పరిణామం మన భారతదేశానికి. ఇక అమిత్ షా గారు కూడా చెప్పడం జరిగింది, ఈ మనకు పెహల్గాం దాడిలో వాళ్ళు ఎంత ఈజీగా అక్కడ వేడుకుంటూ ఉంటే మమ్మల్ని ఏం చేయొద్దండి అని చెప్పి వేడుకుంటూ ఉంటే వెళ్ళి మీ మోదీకి చెప్పుకో అన్నారు. మరి మా మోదీ గారికి చెప్పాము, ఆయన చేయాల్సింది చేస్తున్నారు. మరి చూడండి ఇంకా ఏం జరుగుతుందో. మీకు పాకిస్తాన్ కథ అయిపోయినట్టే ఇక్కడతో. మరి ఇది మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి ఈ ఆపరేషన్ సిందూర్ మీద. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.